మూడు రాజధానులు అంటే ఒకటి గంజాయికి రాజధాని చేసిండు, ఒకటి అవినీతికి రాజధాని చేసిండు, ఇంకోటి డ్రగ్స్ క్యాపిటల్. మూడు రాజధానులు చేసినటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా ఉంది. తండ్రికి తద్దినం పెట్టినోడు పినతండ్రికి పిండాలు పెడతాడని ఉన్న అమరావతినే రోడ్ల మీద కంకరెత్తుకపోయే దొంగనా కొడుకులు వీళ్ళు ఇంకా ఎన్ని రాజధానులు కడతారని ఈ సందర్భంగా అంటున్నా. వాళ్ళు ఏ ఒక్కటి కూడా అభివృద్ధి చేసినటువంటి పాపాన బోలు. కూల్చడమే తప్ప కట్టడం తెలియనటువంటి విషయం తెలుసు మీకు. ఇవాళ 180 అన్ని రకాలుగా కూల్చడం మీద ఉన్నటువంటి శ్రద్ధ కట్టడం మీద లేదు. ప్రజల మధ్య భావోద్వేగాలు రెచ్చగొట్టాలి, వివిధ ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాలి, కులాల పేరిట, మతాల పేరిట, వర్ణాల పేరిట, వర్గాల పేరిట, ధనికుల పేరిట, దరిద్రుల పేరిట, అల్పుల పేరిట, అధికుల పేరిట, జిల్లాల పేరిట, కిల్లాల పేరిట, రాష్ట్రాల పేరిట, రాజధానుల పేరిట భయంకరమైనటువంటి వాతావరణాన్ని సృష్టించాలి, ప్రజలని వాడుకోవాలి రాజకీయాల కోసం అనేటువంటి ఆలోచనతోటి మూడు క్యాపిటల్ అంటున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా ఉంది.
అన్నా, గుంటూరులో ఈ నారీ గళం ఏంటన్నా మరి భారీ గళమై పాలకుల్ని మార్చేటట్టుగా అనిపిస్తుంది. ఇంకో డౌట్ ఉందన్నా, 1,50,000 వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చాడు కదన్నా మా జలగన్నా, మరి మేము ఎందుకు ఓటేయాలన్నా కూటమికి?
జగన్మోహన్ రెడ్డి గారు 1,50,000 వాలంటీర్లు ఉద్యోగాలు ఇచ్చారన్నారు. chandrababu naidu గారు 6 అంకెల జీతం వచ్చేటువంటి IT ఉద్యోగాలు ఇవ్వాలన్నటువంటి ఆలోచన అతంది. 5,000 రూపాయలు వచ్చేటువంటి వాలంటీర్ ఉద్యోగం ఈయనది. మటన్ షాపులు, ఫిష్ మార్టులు. ఇప్పుడు మన అభ్యర్థి మీద పోటీ చేసేటువంటి అభ్యర్థి ఉన్నది కదా, ఆమె IT మొక్క హైదరాబాద్లో సైబరాబాద్లో పెరిగిన మొక్క కదా, ఆ మొక్కే కనుక వాలంటరీ ఉద్యోగం చేసి ఉంటే ఇక ఏం పంచుతుండే రోడ్ల పొంటి అనేది మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. chandrababu naidu గారు IT develop చేయడం వల్ల లక్షలాది మంది ఉద్యోగులు పెద్ద ఎత్తున కూడా కుటుంబాలు బాగుపడ్డాయి. IT develop చేయడం వల్ల రియల్ ఎస్టేట్ డెవలప్ అయింది, ఇన్సూరెన్స్ డెవలప్ అయింది, ట్రాన్స్పోర్ట్ డెవలప్ అయింది, అన్ని రంగాలు కూడా IT ద్వారా డెవలప్ అయినటువంటి చరిత్ర chandrababu naidu గారిది. అందుకనే ఈ రాష్ట్రంలో యువతకు ఉపాధి లేక, యువతకు ఉద్యోగం లేక, యువతకు పెళ్లి లేక, యువతకు పెట్టుబడి లేక, యువతకు ఆదాయం లేక, యువతకు ఆసర లేక 21,575 మంది జగన్ పాలనలో ఆత్మహత్య చేసుకున్నారు. ఇవాళ స్పష్టంగా కేంద్ర కార్మిక శాఖ మంత్రి చెప్పిండు. మొన్న అసెంబ్లీలో చెప్పినటువంటి లెక్కలు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చెప్పినటువంటి లెక్కలు, chandrababu naidu గత 5 సంవత్సరాల క్రితం 39,450 పరిశ్రమలు వచ్చాయి, 5,13,351 ఉద్యోగాలు ఇచ్చాడు అని స్వర్గీయ మేకపాటి గౌతమ్ రెడ్డి అసెంబ్లీలో chandrababu naidu గారి గురించి చెప్పారు. ఇవాళ ఆర్టీఏ యాక్ట్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండని అడిగితే వచ్చిన కంపెనీలు మొత్తం 18, ఇచ్చిన ఉద్యోగాలు మొత్తం 9158 ఉద్యోగాలు. అందుకనే ఇది నేను చెప్పిన లెక్క కాదు, గవర్నమెంట్ చెప్పినటువంటి లెక్క అనేటువంటి విషయం చాలా స్పష్టంగా ఉంది. అందుకనే chandrababu naidu అధికారంలో ఉన్నప్పుడు తేయాకు తోటలు పెంచిండు, జగన్మోహన్ రెడ్డి రాగానే ఇప్పుడు గంజాయి మయమైనటువంటి పరిస్థితి ఉంది. అందుకనే chandrababu naidu గారు విజనరీ లీడరు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రిజనరీ లీడరు. ఇద్దరి ఆలోచనలో చాలా తేడా ఉంటుంది. అందుకనే ఇప్పటికి కూడా వాలంటీర్ల గురించి chandrababu naidu ఆలోచించి 5,000కి ఏం బతుకుతారా, మీకు 10,000 జీతం చేస్తాను పో అంటే ఎంత మానవతా దృక్పథంతో ఆలోచించిండో ఒకసారి ఆలోచించమని గుర్తు చేస్తున్నా.
అన్నా, ఈ గుంటూరు నారీగళం ఇదేదో చాలా మహాగళమై తెలుగుదేశం పార్టీకి శ్రీకరం అయ్యేటట్టుందన్నా. మరి మా జగనన్న మద్యం పట్టుకుంటే ఎలా షాక్ కొట్టుద్ది చూపించండి అమ్మా. ఎలా మద్య నిషేధానికి ఎలా చేస్తాన్నాడు, ఎలా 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 అదిగో అటు చూడండి, కెమెరా సైడ్ చెప్పండి, షాక్ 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 కొట్టేటట్టుగా ఉంటుంది మద్య నిషేధం అన్నాడు. మద్యం బాటిల్ పట్టుకుంటేనే షాక్ కొట్టేటట్టుగా ఉండేటట్టుగా చేస్తానన్నాడు. ఈ మద్య నిషేధం గురించి ఏంటన్నా మరి? ఓకే, thank you.
అందుకనే Jaganmohan Reddy గారు ఎవరికి భయపడతారో భయపడరో కానీ అమరావతి రైతులంటే మాత్రం ఖచ్చితంగా భయపడతాడు అనేటువంటి విషయం ఉంది. పోలీసు పహారా లేకుండా, పరదాలు లేకుండా బయటకు వచ్చినటువంటి చరిత్ర అమరావతి మహిళా రైతులను చూసే ధైర్యం జగన్మోహన్ రెడ్డికి లేదు అనేటువంటి విషయం చాలా స్పష్టంగా చెప్తున్నా. ఇవాళ మహిళల చైతన్యం గురించి చెప్తూ కుటుంబ భారాన్ని మోయడానికి, ఉద్యోగం చేయడానికి, రాజకీయంలో రావడానికి, రాజ్యాన్ని పాలించడానికి, సుదీర్ఘమైనటువంటి అమరావతి లాంటి పోరాటాలు నిర్మించడానికి ఎంత త్యాగం చేసిర్రో మీకు అప్పుడు సంఘీభావం చెప్పలేను కాబట్టి ప్రతి మహిళ అమరావతి రైతులు పాల్గొన్నటువంటి మహిళకు ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎంత దారుణం అంటే గొంతులు విసికినా, గోళ్లతో రక్కినా, కిందేసి తొక్కినా, లాఠీలతో బాదినా, బట్టలు చింపినా, జుట్టు పట్టి లాగినా, జైళ్లకు పంపినా, బందూకులు చూపినా, బరిలో నిలబడి రాజధానిని కదలకుండా అడ్డుకున్నటువంటి మహిళా చరిత్ర మీది అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మాట అంటుండు, ధరలు పెంచడం వల్ల, మద్యానికి అధికంగా రేట్లు పెంచడం వల్ల మద్య నిషేధాన్ని అమలు చేయవచ్చు, కంట్రోల్ చేయవచ్చు అనే మాట మాట్లాడుతున్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, 2019లో chandrababu naidu గారు అధికారంలో ఉన్నప్పుడు మద్యం ద్వారా వచ్చినటువంటి ఆదాయం 15,000 కోట్లు. మరి నువ్వు ధరలు పెంచితే 15,000 కోట్ల కంటే తక్కువ రావాలి. ఇవాళ 25,000 నుంచి 30,000 కోట్ల ఆదాయం వస్తుందంటే మద్యం విచ్చలవిడిగా పెరిగిందా లేది అని చాలా స్పష్టంగా దీన్ని బట్టే అర్థమవుతుంది. కల్తీ మద్యం తెచ్చిండు, 81 మంది మరణించిండ్రు, అనేక మంది కూడా వాళ్ళ యొక్క అవయవాలు పాడైపోయినటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉండ్రు. అందుకనే కల్తీ మద్యాన్ని విచ్చలవిడిగా అమ్మించిండు. ఇవాళ ధరలు పెంచితే తగ్గుతాయనేటువంటి ఆలోచన కాదు అనేది చాలా స్పష్టంగా ఉంది. మరో మాట, ఇదేమో ధరలు చూడరని చెప్తుండు, తాగరని చెప్పాడు. సినిమా రేట్ల కాడికి వచ్చే వరకల్నేమో 5 రూపాయలని తానే డిసిషన్ చెప్పేటువంటి పరిస్థితి ఉండు. అందుకనే ఈ వితండవాదానికి జగన్ ఆలోచన మొత్తం కూడా ల్యాండు, శాండు, మైను, వైను అంత దోచుకొని దాచుకునేటువంటి ఆలోచనతోటి ఉన్నాడు కాబట్టి ఆ మద్య నిషేధం ముసుగులో వేల కోట్లు దండుకున్నాడు అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా.
మనందరం ఈ నారీగళం ఇవాళ శ్రీరామనవమి కదండి, పండగ రోజు మహిళలందరం చక్కగా రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తాం? మన పుట్టింటికి వెళ్తాం. మన పుట్టింటికి ఎందుకు వెళ్తున్నాం? మన ఇల్లు చక్కదిద్దుకోవటానికి వెళ్తున్నాం. మనం చేసిన తప్పు ఒక్క ఛాన్స్ అన్నా, ఒక్క ఛాన్స్ అమ్మల్లారా అయ్యల్లారా, ఒక్క ఛాన్స్ అంటే మనం ఒక్కసారి ఓటేసి గెలిపించినందుకు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి 50-25 సంవత్సరాలు వెనక్కిపోయింది. ఆంధ్రప్రదేశ్ మైలేజ్, గ్రోత్ మైలేజ్ వెనక్కిపోయింది. ఇదంతా మనకు తెలిసి మనం ఇప్పుడు సరి చేసుకోవటానికి పుట్టింటికి వచ్చామండి. మనమే ఆలోచన చేసుకొని మనం చుట్టుపక్కల వాళ్ళతో మాట్లాడి ఈసారి ఆ తప్పు చేయకుండా ఈ నారీ గళం చాలా చక్కగా నిర్వహించిన నిర్వాహకులు ఎంత అభిమానులు అంటే వాళ్ళ పేర్లు చెప్పడానికి కూడా ఇష్టపడట్లేదండి. అంత చక్కగా నిర్వహించారు ఈ నారీగళం. అలా మాకున్న చాలా మటుకి సందేహాలు మబ్బులాగా వీడిపోయినాయి అన్న. మేము చంద్రోదయం కోసం ఎదురు చూస్తున్నాం అన్న. అయితే ఇంకొక ఆఖరి డౌట్ ఉందన్నా, ఇది కూడా నువ్వు క్లియర్ చేసావంటే ఇంకా సూపర్గా మేము తెలుగుదేశం పార్టీకి ఓటేసి మా 2 ఓట్లు వేస్తామన్నా. ఈ ఆఖరి క్వశ్చన్ ఏంటంటే, బడుగు బలహీన వర్గాలకు మన సీఎం గారు అండగా నిలుస్తారు, మనలో మనిషిగా ఉంటారు, మన సీఎం మన జలగన్న అని చెప్తే మేము నమ్మి ఓటేసామన్నా. ఇప్పుడు ఏం చేద్దాం మరి దాన్ని?
బడుగు బలహీన వర్గాల గురించి తెలుగుదేశం పార్టీ ఆలోచించినంత ఎవరు కూడా ఈ ప్రపంచంలో ఆలోచించలేరు. ఈ పార్టీ పుట్టిందే భూస్వాములో, ఆసాములో, జమీందారులో, జాగీర్దారులో, దేశ్ముఖులో, దేశపాండేలకు వ్యతిరేకంగా కమ్మరి, కుమ్మరి, చాకలి, మంగలి, ఎరకలి, మాల, మాదిగ, వడ్డెర, బలిజాల, అంబడ, కోయ, ముదిరాజు, పెరిక, మేరు, కాపు, వైశ్య, యాదవ, వడ్రంగి, నేతా, గీతా, కార్మిక, కర్షక, బడుగు బలహీన వర్గాల పునాదుల మీద పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీ గ్రామాలకు మౌలిక సౌకర్యాలు ఇచ్చింది, ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించింది, బలహీన వర్గాలకు రాజకీయ జీవితాన్ని ఇచ్చినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది. తెలుగుదేశం పార్టీ అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలకు చేసిన ఘనత ఇవాళ తెలుగుదేశం పార్టీ తప్ప వేది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ మీటింగ్ అయినా ఒక మాట చెప్తున్నాడు, నా ఎస్సీలు, నా మైనార్టీలు, నా బీసీలు, నా ఎస్టీలు అంటున్నారు. ఇవాళ ఒక్కొక్కరి గురించి చెప్తాను, ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులారా, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 120 పథకాలు రద్దు చేశాడు. మీది 27 ఎస్సీ పథకాలు, 16 ఎస్టీ పథకాలు, 30 బీసీ పథకాలు, 10 మైనార్టీ పథకాలు రద్దు చేశాడు. 4923 మంది విద్యార్థులని chandrababu naidu గారు విదేశాల్లో విదేశీ విద్య పేరుతో చదివిస్తే, నా పిల్లలు విదేశీ విద్య ఉండాలి తప్ప బడుగు బలహీన వర్గాల పిల్లలు ఎందుకు అని విదేశీ విద్యని బంద్ చేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది అని గుర్తు చేస్తున్నాను. ఇవాళ 50 మంది సలహాదారులను పెట్టుకున్నాడు, మాట్లాడితే రిజర్వేషన్లు అంటున్నాడు. ఆ సలహాదారులల్లా ఎంతమంది బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను పెట్టుకున్నావో చెప్పగలవా అని జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా. మళ్ళా ఒక ఎస్సీ గురించి మాట్లాడితే దళిత సోదరులకు 27 పథకాలు రద్దు చేసిండు, 12,000 ఎకరాల అసైన్డ్ ల్యాండ్ గుంజుకున్నాడు, 50,000 ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయలేదు. అదే రకంగా 4 లక్షల మందికి ఉపాధి చూపించే ఎస్సీ కార్పొరేషన్ను నిర్వీర్యం చేసిండు. chandrababu naidu గారు ఉన్నప్పుడు 7,748 మందికి ఇన్నోవా కార్లు ఇచ్చేటువంటి పథకం ఉంటే పథకాన్ని రద్దు చేసిండు. ఇవాళ నా ఎస్సీలు అంటుండ్రు. నీ ఎస్సీల గురించి మాట్లాడితే ఎస్సీ మహిళల మీద పులివెందుల్లో నాగం మీద అత్యాచారం చేసి హత్య జరిగింది, ఉదయగిరిలో అనిషా మీద అత్యాచారం జరిగి హత్య జరిగింది. ఇదే కాకాని పెదకాకానికి చెందినటువంటి రమ్య అనే బీటెక్ విద్యార్థిని హత్య చేశారు. రాజమండ్రిలో 10వ తరగతి బాలిక మీద గ్యాంగ్ రేపు జరిగినటువంటి అప్పుడు నా ఎస్సీ నా ఎస్సీ అన్న జగన్మోహన్ రెడ్డి ఎందుకు స్పందించలేదని అడుగుతున్నా. అదే ఎస్సీల మీద ఇవాళ 6,000 దాడులు జరిగినాయి. 64 మంది ఎస్సీలని చంపినటువంటి చరిత్ర. ఎస్సీలారా మీరు ఒకసారి ఆలోచించండి.
దళితుడైనటువంటి డాక్టర్ అచ్చన్నని కులం పేరుతో దూషించి అతి దారుణంగా చంపిండ్రు. ఇలా దళితుడైనటువంటి డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగిన పాపానికి అవమానంతో చనిపోయేలాగా చేశారు. చీరాల కిరణ్ కుమార్ మాస్క్ పెట్టుకోలేదని పోలీస్ స్టేషన్లోనే చంపినటువంటి పరిస్థితి ఉంది. మద్యాన్ని ప్రశ్నించినటువంటి ఓం ప్రకాష్ అనేటువంటి వ్యక్తిని హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించినటువంటి పరిస్థితి. ఇసుక అక్రమ రవాణాన్ని ప్రశ్నించినటువంటి వరప్రసాద్ని శిరోముండనం పోలీస్ స్టేషన్లో చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ వాలంటీర్లు సరుకులు డోర్ డెలివరీ చేస్తాడు. ఇవాళ ఎమ్మెల్సీ దళితుడైనటువంటి సుబ్రహ్మణ్యాన్ని చంపి రాజమండ్రి దగ్గర డోర్ డెలివరీ చేసినటువంటి దౌర్భాగ్య పరిస్థితులు ఉంటే దళిత సోదరులు ఆలోచించరా అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఎస్టీలకు సంబంధించి చూస్తే మంత్రుబాయి అనేటువంటి మహిళ ట్రాక్టర్కి ఎదురుగా ఇది దున్నొద్దు అంటే మీదికెళ్ళి తొక్కిచ్చి సజీవంగా చంపినటువంటి చరిత్ర వాళ్ళది. ఇక మైనార్టీల గురించి చెప్తే దాదాపు 65,000 ఎకరాల వక్ఫ్ భూములుంటే 30,000 ఎకరాల భూములు కబ్జా చేసిండ్రు. 10 పథకాలు రద్దు చేసిండ్రు. ఇవాళ చంద్రన్న పెట్టినటువంటి రంజాన్ తోఫా లేదు. ఇవాళ దుకాన్ మకాన్ ఎత్తేసినటువంటి పరిస్థితి. ఇవాళ మైనార్టీల మీద జరిగే దాడులకు అబ్దుల్ సలాం అనేటువంటి వ్యక్తి కుటుంబ సమేతంగా పోలీసుల టార్చర్ భరలేక రైల్వే ట్రాక్ మీదనే కుటుంబ సమేతంగా ఆత్మహత్య చేసుకుంటే వారిని ఎవరు ఆదుకుంటారు అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఇంతకుముందే చెప్పారు, పలమనేరులో మిస్బా అనే అమ్మాయి అద్భుతంగా చదివితే ఆ అమ్మాయి కనుక ఉంటే నా కూతురు ఫస్ట్ ర్యాంక్ రాదని టీసీ ఇప్పిస్తే ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంటే చదివే అర్హత కూడా ఈ రాష్ట్రంలో లేదా మైనార్టీలకు అనేటువంటి విషయం మైనార్టీలకు గుర్తుపెట్టుకో. నిన్ననే పిన్నెల్లి సభకు పోయిన గురజాల ఒక ముస్లిం అతను ఒక బాలికను, ముస్లిం బాలికను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే తల్లిదండ్రులు నా కూతురును పంపించమంటే అదేదో సినిమాలో చూపించినట్టుగా నా మోజు తీరలేదు, తీరినాడు నేను నీకు పంపిస్తా అని చెప్తే ఊరు ఊరంతా 8,000 మంది ఓటర్లు ఉన్నటువంటి గ్రామం ఇప్పటికీ అదే పరిస్థితి ఉంది. జూన్ 4 ఎప్పుడు వస్తుందో, నాకు విముక్తి ఎప్పుడు వస్తుందో అనేటువంటి అర్హతతోటి ఆంక్షతోటి ఆ మైనర్ బాలిక అటువంటి నిర్బంధాలలో ఉన్నది అంటే ఈ రాష్ట్రం ఎటుపోతుందో మనం ఒకసారి ఆలోచించాలి. 80 సంవత్సరాల తురకపాలానికి చెందినటువంటి వృద్ధ దంపతుల మీద అత్యాచారం, హత్య కేసు పెడితే ఇవాళ వాళ్ళు 80 ఏళ్ళ వయసులో లేవలేరు, వాళ్ళు అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టిండ్రు. ఇవాళ నా బీసీలు నా బీసీలు అని మాట్లాడుతున్నాడు. ఈ బీసీల గురించి సంబంధించిన బీసీలు ఒకసారి ఆలోచించాలి. 30 పథకాలను రద్దు చేసినావు, బీసీలకు సంబంధించి 70,000 కోట్ల నిధులని దారి మళ్లించిండు. బీసీలకు అసలు chandrababu naidu గారు ఉన్నప్పుడు 34% రిజర్వేషన్లు ఉండే, ఇవాళ 24%కి తగ్గిస్తే 16,000 800 రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులు వాళ్ళు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే బీసీలు 26 మందిని హత్య చేశారు, 750 మీద అక్రమ కేసులు పెట్టారు, 2500 మంది మీద దాడి చేసినటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా ఉంది. అందుకనే ఎస్సీలైనా, బీసీలైనా, మైనార్టీ అయినా, మహిళలైనా ఈ తెలుగుదేశం జెండా కిందనే సుభిక్షంగా ఉంటారు అనేటువంటి విషయాన్ని నేను చాలా స్పష్టంగా చెప్తున్నా. ఇవాళ అదే రకంగా లాస్ట్గా chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పిడుగురాళ్లలో ఒక వ్యక్తి రేపు చేస్తే సార్ ఖచ్చితంగా వాడిని పట్టుకోవాలంటే చట్టానికి భయపడి పోయి నిందితుడు ఆత్మహత్య చేసుకున్నటువంటి చరిత్ర గతంలో ఉంది.
Thank you Narsireddy గారు, thank you అండి.
అందుకనే హెల్త్లా, ఇన్ఫర్మేషన్లా, ఇరిగేషన్లా, డెడికేషన్లా, డెవలప్మెంట్లా, హైటెక్లల్లా, హైలైట్లల్లా, సక్సెస్లల్లా, సబ్సిడీలల్లా, ఇంటర్నెట్లల్లా, రోడ్లైనా, రవాణైనా, త్రాగునీరైనా, సాగునీరైనా, ట్రాన్స్ఫార్మర్లైనా, సబ్ స్టేషన్లైనా, పాఠశాలలైనా మన బాబు వల్ల అవుతుంది తప్ప జగన్ వల్ల కాదు అని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను.